Welcome to Prashnichu T V channel.
Firm పేరు పేరు ఫర్మ్ పేరు
సాయి శ్వేత ఇండస్ట్రీ
బిల్లు ఉంది సార్, ఇది ఉంది లేదు సార్, బిల్లు బిల్లు ఈడ ఉంది.
ఉందా? దానిపైన
తండ్రి గారి పేరు చెప్పండి.
రాకపోరా. బాలిరెడ్డి సార్.
ఏం చేస్తాను ఇది?
ఏం సార్ నాది
అది వాట్సాప్. వాటర్ అది ఎయిర్ ఉండాలి కదా. వాటర్ ఉంది సార్. ఒక హ్యాండిక్యాప్ పెట్టాము.
టూ డేస్ అయింది, రావటం లేదు ఆ ఫంక్షనింగ్ చేయించండి సార్. చేస్తాను సార్.
అది టెస్టింగ్ కొట్టాము, రాసుకోమని పిఎస్ఆర్ రాసుకోండి. మళ్ళీ ఇదే కదా.
ఎంత ఎంత కొట్టినారు సార్?
పది పది కొట్టాము సార్ ఈ పంపులో. అది క్యాన్ ఉంది, అది ఆయిల్ కంపెనీ వాళ్ళు. పెట్రోల్.
అది ఇది ఏ సైట్ కాదు బాబు.
జిల్లా వినియోగదారుల రక్షణ మండలిలో తీసుకున్న నిర్ణయం మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల మేరకు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ గురించి, అంటే వినియోగదారులు ఎక్కడెక్కడైతే కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్లు ఎక్కడైతే సందర్శిస్తారో, ఎక్కడైతే వాళ్ళు మోసాలకు ఆస్కారం ఉంటుందో, వాళ్ళు మోసం చేయడానికి ఆస్కారం ఉంటుందో అటువంటి కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళను మోసాలకు వాళ్ళకు ఆస్కారం లేకుండా చేయమని మొత్తం అన్ని శాఖల జిల్లా అధికారులను జాయింట్ కలెక్టర్ గారు టీమ్గా వేసి ఇన్స్పెక్షన్ చేయమన్నారు. ఈ ఇన్స్పెక్షన్స్ మేము ఈరోజు ఆదోని టౌన్లో ఇన్స్పెక్షన్స్ చేశాము. రైతు బజార్లో ఒక మూడు కిరాణా షాపులు, మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు ఫుడ్ సప్లైస్ చేసే విధానము, ఇవన్నీ ఇన్స్పెక్షన్ చేశాము. అందులో మార్కెట్ యార్డ్ చూసాము, రైతులతో మాట్లాడడం జరిగింది. రైతులకు ఎంఎస్పి కరెక్ట్గా అప్లై అవుతుందా లేదా, ఏదన్నా తూనికలు కొలతల్లో మోసాలు జరుగుతున్నాయా అని ఇవి ఇవన్నీ చెక్ చేయడం జరిగింది. రైతు బజార్లో, ఆదోని రైతు బజార్లో ఒక మూడు కిరాణా షాపులకు సంబంధించి ఏ విధమైన లైసెన్సులు లేవు వాళ్ళ దగ్గర. అయితే ఆ సంబంధిత శాఖ అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ, legal metrology, weights and measurements తూనికల కొలతల శాఖల అధికారులు కానీ, ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ, కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించిన వయలేషన్స్ ఏమైనా ఉన్నాయని గుర్తించి వాళ్ళ దగ్గర ఏ విధమైన లైసెన్స్ లేదని కనుక్కొని వాళ్ళ మీద కేసెస్ బుక్ చేశారు. పై అధికారులకు నివేదిక పంపించి వాళ్ళ మీద ట్రయల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ సప్లై చేస్తున్న విధానాన్ని కూడా గుర్తించడం జరిగింది. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఆ గుడ్డు పరిమాణము చాలా అతి తక్కువగా అండర్ వేమెంట్ ఉండడం గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఆ రోగులకు ఆహారము పంపిణీ ప్రిపరేషన్ ఫుడ్ ప్రిపరేషన్లో వాడే రా మెటీరియల్ కూడా వాళ్ళు శాంపిల్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి ల్యాబ్కి పంపిస్తాము. ల్యాబ్కి పంపిస్తారు వాళ్ళు. వాటిలో ఏదైనా సబ్స్టాండర్డ్ అని కుదిరితే వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఒక water mineral water treatment plant ఇక్కడ ఇన్స్పెక్షన్ చేశాము. అక్కడ వాళ్ళకి సంబంధించి ఏ విధమైన బిల్స్ లేకుండా కర్ణాటక నుంచి water bottle one litre water bottles ఇక్కడికి సప్లై చేస్తున్నారు. దానికి సంబంధించి ఏ విధమైన బిల్లులు లేవు. వాటికి సంబంధించి కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు బుక్ చేశారు. అదేవిధంగా లీగల్ మెట్రాలజీ వాళ్ళు కూడా వాటర్ ప్యాకెట్స్ మీద లేబులింగ్ లేదు, డిక్లరేషన్ ఉండాలి, ఎప్పుడు అది మ్యానుఫ్యాక్చర్ అయింది, దాని ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు, దాని బ్యాచ్ నెంబర్ ఏంటి, ఇటువంటి లేబుల్స్ డీటెయిల్స్ ఉండాలి. అవి లేకుండా అవి కూడా వాళ్ళు సప్లై చేసేస్తున్నారు. వాటి మీద కూడా కేసు బుక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇదేదో ట్రేడర్స్ని ఇబ్బంది పెట్టడము, హరాస్ చేయడానికి ఉద్దేశించిన ఇన్స్పెక్షన్స్ కావు. మా ముఖ్య ఉద్దేశము జిల్లా కలెక్టర్ గారు వినూత్నంగా ఆలోచించి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ జిల్లా స్థాయి వినియోగదారుల రక్షణ మండలి ఆధ్వర్యంలో కన్జ్యూమర్ వాలంటరీ ఆర్గనైజేషన్స్ కూడా వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ ఎక్కడైతే వినియోగదారులు మోసపోవడానికి అవకాశం ఉందో, వినియోగదారుడు అంటే డబ్బు చెల్లించి ఒక ఒక వస్తువు కానీ ఒక సేవ కానీ పొందే ప్రతి వ్యక్తి, అందరూ మనం అందరము వినియోగదారులమే. వినియోగదారులు మనము అన్స్క్రూపులస్ ట్రేడర్స్ బారిన పడకుండా మార్కెట్లో మోసపోకుండా ఉండడానికి అని చెప్పి ఈ వినియోగదారుల రక్షణ చట్టం పరిధిలో వినియోగదారుల రక్ష హక్కుల రక్షణకై జాయింట్ జిల్లా కలెక్టర్ గారు ఈ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీమ్స్ ఇన్స్పెక్షన్స్ ఇప్పటి వరకు మేము కర్నూలు జిల్లాలో కర్నూలు డివిజన్లో రెండు సార్లు ఇన్స్పెక్షన్ చేశాము. ఆదోనిలో కంప్లీట్ అయింది. నెక్స్ట్ పత్తికొండ డివిజన్లో ఇన్స్పెక్షన్స్ చేస్తాము. ఇది ప్రతి నెల రెండు సార్లు ఈ విధమైన ఇన్స్పెక్షన్స్ చేస్తాము. ఇవి టీమ్స్ కంప్లైంట్ వచ్చినా మేము స్పందిస్తాము, లేకున్నా సుమోటో కూడా మేము ఇన్స్పెక్షన్ చేయడానికి ఇది ఆస్కారం ఉంది అని తెలియజేస్తాం.
ఇంకోటి సినిమా థియేటర్
కర్నూలు టౌన్లో సినిమా హాల్ మీద కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఆహార పదార్థాలు సబ్స్టాండర్డ్గా అమ్ముతా ఉన్నారు. అది కనుగొని వాళ్ళ మీద కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద జాయింట్ కలెక్టర్ గారు లైసెన్సింగ్ అథారిటీ కాబట్టి వాళ్ళ మీద చర్య తీసుకుంటారు.
ఆదోనిలో దొరక థియేటర్లో ఇరవై రూపాయల బాటిల్ ఇరవై ఐదు రూపాయలు అమ్ముతున్నారు సార్. వాళ్ళపైన ఎలా?
ఎంఆర్పి కంటే ఎక్కువ ధరలకు అమ్మితే ఖచ్చితంగా చట్ట పరిధిలోకి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఏ ఏదైనా ప్రింటెడ్ ఉండాలి ఎంఆర్పి. లూజ్ మెటీరియల్ మీద ఎంఆర్పి ఉండదు కాబట్టి ప్రింటెడ్ వాటర్ బాటిల్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దాని మీద ఎంఆర్పి ఉంటుంది, దాన్ని మించి అమ్మడానికి లేదు. కూల్ డ్రింక్ ఉంది, కూల్ డ్రింక్ మేము కూ ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతున్నామని రెండు రూపాయలు ఎక్కువ వసూలు చేయడానికి లేదు. అది ఎంఆర్పి పది రూపాయలు, ఇరవై రూపాయలు అంటే ఇరవైకి అమ్మాలి. కూల్ డ్రింక్ పది రూపాయలు అంటే పదికి అమ్మాలి. దాని పేరే కూల్ డ్రింక్. నువ్వు చల్లని పానీయం అమ్మాలి, నేను ఫ్రిడ్జ్లో పెట్టినానని అధిక ధరలు వసూలు చేయడానికి లేదు.
యాక్చువల్ వచ్చేసి ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు ఉన్నాయి సార్, ఒకటే తనిఖీ చేసినారు మీరు.
అంటే రోజులో చాలా ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ వాళ్ళ ప్లాన్ ప్లాన్ చేసుకున్నాము.
మిగతా
ఇది ఫర్దర్ అన్నీ అన్నీ చేస్తాం. అన్ని మ్యాక్సిమం మాకు వీలైనంత వరకు అన్ని ఆల్ ఎస్టాబ్లిష్మెంట్ కవర్ చేయాలి. సమయాభావం వలన అది ఒకటే చేయగలిగినాం. ఇప్పుడు
మీ తనిఖీలలో ఎంతమంది పైన కేసు నమోదైంది సార్?
ఈ రోజు ఒక నలుగురి మీద కేసులు బుక్ చేశాము.
ఏ కేసులు బుక్ చేశారు?
కిరాణా షాపులు మూడు మూడు కిరాణా షాపుల మీద చేశాము. ఒక ఫుడ్ సప్లయర్ మీద కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో రోగులకు ఫుడ్ సప్లై చేస్తున్న అథారిటీ ఉన్నాడు, వాళ్ళ మీద కూడా చేస్తున్నాం. ఇక్కడ పెట్రోల్ బంక్ ఇన్స్పెక్షన్ చేశాము. ఇప్పుడు పెట్రోల్ బంక్లో బేసిక్ కమ్యూనిటీస్లో టాయిలెట్స్ ఉన్నాయి, ఫ్రీ ఎయిర్ సప్లై చేయాలి. ఈ పెట్రోల్ బంక్లో ఫ్రీ ఎయిర్ లేదు. దీని మీద మేము నివేదిక జాయింట్ కలెక్టర్ గారికి సమర్పిస్తాము. వీటి మీద చర్య తీసుకుంటాం.
ఇప్పుడు water plant twenty five thousand twenty five thousand fine వేస్తాం, అదే వేసినారు sir.
water plant మీద కూడా inspection చేశాము. Water plant కేసు రా
water plant పైన జిఎస్టీ కానీ వితౌట్ డిస్ప్లే చేయకుంటే with action maintain twenty five thousand వేసినారు.
hundred percent already legal metrology department వాళ్ళు కేసు రాశారు. మా కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కేసు రాస్తున్నారు వాళ్ళ మీద.
మీకు
నేను నా పేరు రాజా రఘువీర్ అండి. నేను డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్. నాతో పాటు అసిస్టెంట్ కమిషనర్ కమర్షియల్ ట్యాక్సెస్ ఉన్నారు, డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ వారు ఉన్నారు, హెల్త్ ఆఫీసర్ ఉన్నారు, voluntary organisations, legal metrology assistant controller, assistant director marketing ఉన్నారు. తర్వాత ఇంకా ఇతర శాఖల consumer voluntary organisations, additional commissioner Adoni municipality వారు ఉన్నారు. ఈరోజు మేము మార్కెట్ యార్డ్లో కూడా ఇన్స్పెక్షన్ చేసింది. రైతులతో మాట్లాడాము, కనీస మద్దతు ధర లభిస్తుందా లేదా, తర్వాత తూకాలు కొలతలు ఏమన్నా మధ్యవర్తులు మోసాలు చేస్తున్నారా అని కనుక్కున్నాము. రైతులు సంతృప్తి వ్యక్తం పరిచారు మార్కెట్ యార్డ్లో.
సార్, ఈ మార్కెట్ లో
సీజన్ కదా, మళ్ళీ సీజన్లో మళ్ళీ వచ్చి మళ్ళీ
అప్పుడు వస్తాం, మళ్ళీ వస్తాం.
కానీ అక్కడ గుడ్డల వ్యాపారులు చాలా మంది ఉన్నారు సార్.
వస్తాం వస్తాం.
కానీ మీరు ఒక్కరితోనే మాట్లాడతారు, వాళ్ళకి సంబంధించిన అంగళ్ళతో ఏమీ అడగలేదు.
ఇది రాష్ట్ర స్థాయిలో మా జిల్లా కలెక్టర్ గారు వినూత్నంగా ఆలోచన చేసి ఏ జిల్లాలో కూడా రక్షణ వినియోగదారుల రక్షణ మండలి ఇంకా మొదలు పెట్టలేదు. మా జిల్లాలోనే వినియోగదారుల రక్షణ మండలి వినియోగదారుల సంఘాలతో సమన్వయపరుచుకుంటూ ఇది మొట్టమొదటిసారి మనం స్టేట్లో ఇటువంటి ఇన్స్పెక్షన్స్, వినియోగదారుల హక్కులను పరిరక్షించడానికి ఇటువంటి ఇన్స్పెక్షన్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
వాళ్ళ ఆధ్వర్యంలో సార్, రక్షణ వినియోగ రక్షణ మండలి ఆధ్వర్యంలో మీరు తనిఖీలు చేశారు జిల్లా యంత్రాంగం.
అవును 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 అవును.